మీకు ఈ ప్రపంచంలోనే అతి తక్కువ జనాభా ఉన్న దేశాలు ఏంటో తెలుసా? ఒక 10 దేశాల గురించి మనం మాట్లాడుకుందాం. అంటే అతి తక్కువ జనాభా ఉన్న దేశాల్లో టాప్ 10 ఏవైతే ఉన్నాయో అవి ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. వాటికన్ సిటీ, ఇక్కడ ఎంతమంది ఉంటారో తెలుసా? 501 మంది ఉంటారు. ఇది ఒక దేశం, ఇక్కడ 501 మంది ఉంటారు. నెక్స్ట్ న్యూయే, ఇక్కడ 1820 మంది ఉంటారు న్యూయే అనే దేశంలో. మూడో దేశం ఏంటో తెలుసా? ఈ దేశం ఏంటంటే ఒక దీవి అనమాట. ఇది ప్రస్తుతానికి రాబోయే కొన్ని సంవత్సరాల్లో సముద్ర గర్భంలో కలిసిపోబోతుంది. వీళ్ళందరూ ఆస్ట్రేలియాకి అలా షిఫ్ట్ అయిపోతున్నారు అనమాట. దేశం మొత్తం సముద్రంలో మునిగిపోబోతుంది. ఇదేంటంటే తువాలు. తువాలు అంటే భుజం మీద వేసుకునేది కాదు, దేశం పేరు తువాలు. ఈ తువాలు దేశంలో మొత్తం 9,000 మంది ఉంటారు. ఈ 9,000 మంది కూడా వేరే దేశాలకి షిఫ్ట్ అయిపోతున్నారు అనమాట. మొత్తం దేశం మొత్తం మునిగిపోబోతుంది. నెక్స్ట్ ఏంటంటే నౌరు. ఈ నౌరు దేశంలో 1,200 మంది ఉంటారనమాట. తర్వాత కుక్ ఐలాండ్స్. ఈ కుక్ ఐలాండ్స్లో 13,263 మంది ఉంటారనమాట. నెక్స్ట్ పలావ్. ఈ పలావ్లో 17,663 మంది ఉంటారు. నెక్స్ట్ శాన్ మెరీనో. ఈ శాన్ మెరీనోలో 33,500 మంది ఉంటారు. మార్షల్ ఐలాండ్స్ 36,000 మంది ఉంటారు. మొనాకో. ఈ మొనాకో కొంచెం ఫేమస్, అంటే నాకు తెలిసినంత వరకు తువాలు ఒకటి, మొనాకో ఒకటి, వాటికన్ సిటీ ఒకటి, ఇవన్నీ నాకు కొంచెం ఐడియా ఉంది అనమాట. ఈ మొనాకోలో 38,000 మంది ఉంటారనమాట. నెక్స్ట్ లిక్టన్స్టైన్. ఈ లిక్టన్స్టైన్లో 40,000 మంది ఉంటారు మొత్తం. అంటే నాకు తెలిసినంత వరకు నేను విశాఖపట్నంలో ఉంటున్నాను. ఇక్కడ మినిమం ఈ విశాఖపట్నం యొక్క పాపులేషన్ 20 లక్షలకి పైనే. అంటే విశాఖపట్నం కన్నా చిన్న అంటే తక్కువ జనాభా ఉన్న దేశాలు కూడా చాలా ఉన్నాయి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే కనుక వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.